జై శ్రీకృష్ణ అండి అందరికీ. ఈ నెల 9వ తారీఖు శనివారం చాలా విశేషమైన పుణ్యతిథి అండి. ఎందుకు అంత విశేషం అంటే ఆ రోజు శ్రవణ నక్షత్రము, శ్రావణ మాసము, శనివారము. చూసారా ఎన్ని కలిసి వచ్చాయో. ఇలా అన్నీ ఒకేసారి కలిసి రావడం చాలా విశేషము. ఆ రోజు కలియుగ వెంకటేశ్వర స్వామి ప్రత్యక్ష దైవము, ఆయన శ్రవణ నక్షత్రంలో జన్మించారు కాబట్టి చాలా విశేషమైన తిథి అండి. ఆ రోజు తప్పకుండా మీకు కుదిరినంతలో పూజ చేసుకోండి. కుదిరితే దేవాలయానికి వెళ్ళండి, తులసిమాల తప్పక సమర్పించండి. స్వామికి ఎంతో ఇష్టం. లేదంటే ఇంట్లో అయినా సరే భక్తితో ఒక తులసి దళం సమర్పించండి. మీకు కుదిరినంతలో చేసుకోండి. ఏది కుదరలేదనుకోండి, కనీసంలో కనీసం స్వామివారి రూపాన్ని తలుచుకుంటూ నామస్మరణ అయినా చేయండి. విష్ణు సహస్రనామం చేయండి, గోవింద నామాలు చెప్పుకోండి. కనీసం మీకు ఇవేవి కుదరకపోతే వినండి. అసలు ఏది కుదరని పరిస్థితి అయితే కనీసం వినండి. ఫోన్లో మనకి అందుబాటులో చాలా ఉన్నాయి కదండి, అవన్నీ వినండి కనీసము. ఆ రోజు హయగ్రీవ జయంతి కూడా అండి. ఈ హయగ్రీవ స్వామివారు కూడా మన విష్ణుమూర్తి అవతారంలో ఒక అవతారము. ఆయనని పూజించడం వల్ల చదువు బాగా అలవడుతుంది, జ్ఞానం వస్తుంది. ఇన్ని విశేషాలు ఉన్నాయి కదండి. ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. ఏదో ఒక విధంగా మీకు కుదిరినంతలో, తోచినంతలో ఎలా అయినా చేయండి. జై శ్రీకృష్ణ. స్వస్తి.